నర్సీపట్నంలోని ప్రైవేట్ హాస్పిటల్లో స్కానింగ్ సెంటర్లను జిల్లా డిప్యూటీ DMHO doctor జ్యోతి సోమవారం తనిఖీ చేశారు. స్కానింగ్ సెంటర్లో ప్రభుత్వ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాలని ఆసుపత్రి యాజమాన్యాలకు సూచించారు. ఎవరైనా లింగ నిర్ధారణ పరీక్షలు చేసినట్లు తెలిస్తే తగు చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
అండి, I'm Doctor Jyothi, Deputy DMHO, Narsipatnam. Every 2 మంత్స్కి ప్రతి స్కాన్ సెంటర్స్ని మనం ఇన్స్పెక్ట్ చేసి, అక్కడ అన్ని రూల్ ప్రకారం, గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు రిజిస్టర్స్ అయితే ఏంటి, స్కానింగ్ ప్రొసీజర్స్ అవన్నీ చేస్తున్నారా లేదా, ఏమైనా సెక్స్ డిటర్మినేషన్ డిస్క్లోజ్ చేయడం అలాంటిది ఏమైనా జరుగుతుందా లేదా అన్నది ఎవ్రీ స్కాన్ సెంటర్ని ఇన్స్పెక్షన్ చేస్తామండి. అలాగే ఈ రోజు కూడా ఇక్కడ స్కాన్స్ ఇన్స్పెక్షన్కి వచ్చాము. రికార్డ్స్, రిజిస్టర్స్, అలాగే పేషెంట్స్ దగ్గర నుంచి కూడా ఇన్పుట్ తీసుకుంటాము. అలాగే పోస్టర్స్, తర్వాత అవేర్నెస్ ఇస్తున్నామా లేదా, ఈవెన్ పేషెంట్స్ కూడా మనం చెప్పకూడదు, ఇలాగ మీరు అడగకూడదు సెక్స్ డిటర్మినేషన్ గురించి, అలాగే మేము చెప్పకూడదు అలాగే అని చెప్పి డాక్టర్స్ అవేర్నెస్ ఇస్తున్నట్టుగా పోస్టర్స్, బ్యానర్స్, అలాగే బిల్ బుక్ మీద కూడా మనం ప్రింట్ చేసి ఉంచాలన్నమాట. సో ఇవన్నీ ఉన్నాయా లేదా అని వెరిఫై చేస్తున్నాము.
Thank you.